తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని నున్నదత్తు పంట పొలంలో భారతీయ జనతా పార్టీ తాళ్ళరేవు మండల విభాగం ఆధ్వర్యంలో బీజేపీ 11 వసంతాల వికసిత భారత్ సభ జరిగింది. తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని నున్నదత్తు పంట పొలంలో భారతీయ జనతా పార్టీ తాళ్ళరేవు మండల విభాగం ఆధ్వర్యంలో బీజేపీ 11 వసంతాల వికసిత భారత్ సభ కార్యనిర్వాహకులు యనమండ్ర విజయ్ కుమార్, చెక్క అజయ్ వర్మల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నాయకులు విత్తనాల కార్మిల స్వామి, విజయలక్ష్మి, మరియమ్మ, రాంబాబు తదితరులు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఉపాధి కూలీలు పాల్గొన్నారు. సభ అనంతరం ఉపాధి కూలీలు సమస్యలను ఫీల్డ్ అసిస్టెంట్ రాంబాబు నాయకుల దృష్టికి తీసుకెళ్లారు.
మనకి శ్రామికులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేదండి. అయితే ఇప్పుడు మనకి ఏ ఒక్క రూపాయి కూడా పార తెచ్చుకున్నా, కొడవలు తెచ్చుకున్నా, గుణపం తెచ్చుకున్నా, తట్ట తెచ్చుకున్నా ఏమీ అనేది రూపాయి రావట్లేదండి ఎవరు కూడా. అయితే మనకి ఎక్కువ 80 నుంచి 90% అందరు కూడా అందులో శ్రామికులు అందరూ కూడా మహిళలు ఎక్కువ వస్తున్నారండి మాకు. దాని మీద ఎందుకంటే భర్త వేరే పనికి వెళ్తున్నా భార్య ఏమో మన ఉపాధి హామీ మీద ఆధారపడి జీవిస్తున్నారండి. ఇందులో వీళ్ళకి ఏంటంటే కూలి అనేది మనకి 307 రూపాయలు అన్నా వీళ్ళకి ఖచ్చితంగా మనకు కొలత చెయ్యాలంటే పార కానీ, గుణపం కానీ, తట్ట కానీ ఈ అనే మెటీరియల్ అనేది.
కలిసికట్టుగా పోరాడతామని చెప్పి సంఘీభావం తెలిపాం మనం ఆ రోజున. ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా 5 గంటలకి 3 దీపాలు వెలిగించాలంటే ప్రతి ఇంటి దగ్గర దీపాలు వెలిగించాం. కుల మత వర్గ వర్ణ భేదాలు లేకుండా మనం అందరము చేసాం. తర్వాత ఆటోమేటిక్గా 3 రోజుల తర్వాత 4 రోజులు, 4 రోజులు, అలా నెల రోజులు అట్లా రాబోయేటటువంటి ఒక నెలపాటు ఇంట్లో కూర్చునే సంసిద్ధతని ఆనాడు నరేంద్ర మోడీ గారు తన యొక్క ఆలోచన శక్తితో ఒక్కరోజు కర్ఫ్యూతో మొత్తం 30 రోజుల పాటు కూర్చునే విధానాన్ని మనకు అలవాటు చేశారు. కాబట్టి ఒక అధినాయకుడు సరైన దృక్కోణం ఉంటే ఈ దేశం ఎలా బయట అభివృద్ధి చెందుతుందనేది మనకు తెలుస్తూ వస్తుంది. మన భారతదేశాన్ని పాకిస్తాన్ వచ్చి పెళ్లి కొడుకుల్లాగా వచ్చేసి బాంబులు పేల్చి వెళ్ళిపోతూ ఉండేది. హైదరాబాద్ లుంబిని పార్కు, అలాగే బొంబాయిలో తాజ్ హోటల్, ఇలాంటి అనేక చోట్ల బాంబులు పెట్టి పేల్చి పాడేసేవారు. ఈయన వచ్చిన తర్వాత ఎవడైతే మన దేశం వైపు చూస్తాడో వాడి దేశంలోకి వెళ్ళి సర్జికల్ స్ట్రైక్ చేసేటటువంటి సత్తా ఈ భారతదేశానికి వచ్చిందంటే అది నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం, అవునా కాదా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బేటీ బచావో బేటీ పడావో అని ఏదైతే అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 18 సంవత్సరాలు వయసు వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ సుకన్య సమృద్ధి యోజనని ప్రారంభించారు. అది కట్టుకుంటే పిల్ల